Pushpa తగ్గేదేలే, ఇలా ఎవ్వరికి దేనికి తగ్గేదేలే అని మన పుష్పరాజు మళ్ళీ నిరూపించాడు. అసలు ఏంటి ఆ కలెక్షన్స్? బాబోయ్, పద్దెనిమిది వందల కోట్లు. అప్పుడెప్పుడో బాహుబలితో రికార్డ్స్ ని బ్రేక్ చేశాడు రాజమౌళి. కానీ ఇప్పుడు మళ్ళీ తెలుగు సినిమానే ఆ రికార్డ్ ని బ్రేక్ చేసేసింది. అసలు మన తెలుగు సినిమా పవర్ ఏంటో మళ్ళీ ఒకసారి మొత్తం ఇండియా చూసేసింది. Pushpa two చిత్రం మరో రికార్డు కూడా నెలకొల్పింది. వెయ్యి కోట్ల రూపాయలకు పైగా వసూలు సాధించిన భారతీయ చిత్రాల జాబితాలో రెండో స్థానంలో, తెలుగు సినిమాల లిస్టులో ప్రథమ స్థానంలోకి వచ్చేసింది. దంగల్ రెండు వేల కోట్ల రూపాయలకు పైగా తర్వాత ఇప్పటి వరకు రెండో ప్లేస్ లో ఉన్న బాహుబలి టూ పద్దెనిమిది వందల పది కోట్ల రూపాయల రికార్డును బ్రేక్ చేసింది. ముప్పై రెండు రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ రాబట్టినట్లు Pushpa two team social media వేదికగా ప్రకటించింది. అసలు శ్రీతేజ్ ఆరోగ్యం కుదుటపడి ఉంటే పాపం టీమ్ సెలబ్రేషన్స్ వేరే విధంగా ఉండేవి. అటు స్టైలిష్ స్టార్ ఫ్యాన్స్ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు. సినిమా మొత్తం Allu Arjun one man show అని చెప్పొచ్చు. తన భార్య కోసం సీఎం ని మార్చడం దగ్గర నుంచి ఆ ఎర్రచందనం దొంగల్ని దేశం దాటించడం వరకు అంతా సూపర్ ప్లానింగ్. ఎర్రచందనం లాంటి సేమ్ డూప్లికేట్ చెక్కలతో పోలీస్ షెకావత్ని బోల్తా కొట్టించి భలే అనిపించాడు. ఇక నెక్స్ట్ శ్రీవల్లి కడుపుతో ఉందని తెలిసి ఆ జాతర సాంగ్ ఎంత ఎమోషనల్ గా ఉంటుంది కదా. ఇంటి పేరు లేదని అన్నయ్య అంటే ఎంత బాధ. ఆఖరికి తన అన్న కూతురుని కాపాడిన విలువ ఉండదు. కానీ తన ప్రాణానికి తెగించి మళ్ళీ అన్న కూతుర్ని కాపాడితే అప్పుడు అన్నకి తమ్ముడు విలువ తెలుస్తుంది. ఎంత ఎమోషనల్ సీన్స్, ఎంత రొమాన్స్, ఏంటి ఆ పొగరు, ఎక్కడ తగ్గాలో తెలుసుకొని భార్యని మురిపెంగా చూసుకుంటాడు. సినిమా చూస్తుంటే అలానే చూస్తూ ఉండాలి అనిపిస్తుంది. కానీ లాస్ట్ లో అమ్మో పుష్పరాజు బాంబ్ బ్లాస్ట్ లో చనిపోయాడా ఏంటి, శ్రీవల్లి జూనియర్ పుష్పరాజుకి జన్మిస్తుందా, అసలు బాంబు పెట్టిన వాడెవడు, ఎన్ని డౌట్స్. సుకుమార్ భయ్యో తొందరగా ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేయవయ్యా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.